నేను ఏం చేయాలో కూడా నాకేం తెలియట్లేదు. ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియట్లేదు. కానీ ఆయనకి నేను ఎలా దగ్గరవుతానో, ఇన్ని రోజులుగా దగ్గర కాని బంధం ఇప్పుడు ఎలా దగ్గరవుతుంది? నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. నేను అసలు ఎలా అర్థం చేసుకోవాలో కూడా నాకు తెలియట్లేదు అని మనసులో శారద అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి మాత్రం ఎలాగైనా సరే నేను ఫోన్ చేసి మాట్లాడాలి, కానీ ఈ తలతిక్క ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడు ఎలా నేను ఎలా మాట్లాడతాను అని మనసులో అనుకుంటూ అలానే చూస్తూ ఉంటే అదే సమయానికి ఏంటి తాయితక్క అలా చూస్తున్నావేంటి అని అంటూ వెంటనే భూమి ఫేస్ని చూడగానే భూమి మాత్రం ఫోన్ను చూస్తూ ఉంటుంది. కానీ గగన్ మాత్రం తన కాళ్ళను చూస్తున్నాడేమో అనుకుని వెంటనే ఏం చేస్తున్నావు తైతక్క, ఏంటి నేనేం చేశాను? అయినా అసలు నువ్వు ఏం చూస్తున్నావు? ఏముంది చూస్తున్నాను, చూడటం కూడా తప్పేనా ఏంటి? అసలు నువ్వు ఇలాంటి దానివని నేను అనుకోలేదు. తమరి దగ్గర ఈ వేషాలు కూడా ఉన్నాయా? అసలు ఇలా మాట్లాడడానికి నీకు సిగ్గులేదా ఏంటి? అసలు ఆడవాళ్ళకే సెక్యూరిటీ లేకుండా పోయిందని అనుకుంటున్నాను, కానీ అబ్బాయిలకు కూడా సెక్యూరిటీ లేకుండా పోయింది. చ, అసలు ఏంటో ఇదంతా అని విధంగా అంటూ వెంటనే రూమ్లోకి వెళ్ళి ఫుల్ పాయింట్ వేసుకుని వచ్చి సోఫాలో కూర్చుంటాడు. ఇప్పుడు ఎంత చూసుకుంటావో చూసుకో అని విధంగా అనగానే అంతలో గగన్ పాయింట్ వేసుకొని రావటాన్ని చూసి, చిచి అసలు నేను చూసింది ఏంటో తెలుసా? ఆపుతావా? ఇంకా ఆ దరిద్రాన్ని ఎలా చెప్పాలనుకుంటున్నావు? అసలు నేను చెప్పే మాటైనా వినవా? నీకు నువ్వుగా నిర్ణయాలు తీసుకుంటే నేనేమనుకోవాలి? ఓ, నాకు నేను నిర్ణయాలు తీసుకున్నానా? నేను బాగానే తీసుకున్నాను, కానీ ఇక నువ్వు ఆపు. తమరు ఇక్కడ నుండి దయచేస్తే ఇదిగో నేను నా వర్క్ని ఫినిష్ చేసుకోవాలి. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వేం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా? నేను బాగానే మాట్లాడుతున్నాను, కానీ ముందు నన్ను ఇరిటేట్ తెప్పించకు. ఏ ఏంటి నన్ను తప్పుగా అనుకుంటున్నావు? అసలు నేను నేనేం చూశానో తెలుసా? నేను ఫోన్ని అనే విధంగా అనబోతూ ఉండగా, వద్దులే ఈ టైంలో ఫోన్ చేస్తే ఏమనుకుంటాడో ఏంటో, అసలు వీళ్ళ తల తిక్క ఈ నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి అనుకుంటాడు. ఏంటి ఆ ఫోన్ని ఫోన్ని చూసావని అంటావా? అవును, ఫోన్ దిక్కే చూశాను. కవరింగ్ మరి నీ కవరింగ్లో నాకు తెలియదా ఏంటి? నాకు బాగా తెలుసులే అని అంటూ ఉంటే ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది.
ఇక మరోవైపు మాత్రం అపూర్వ దీర్ఘంగా ఆలోచిస్తుంది. అసలు ఎందుకు ఆ భూమి రాజమండ్రికి ఎందుకు వెళ్ళింది? ఇక ఈ కేపీ గురించి ఎందుకు ఎంక్వైరీ చేసింది? దీని వెనుక ఏంటా రహస్యం, ఏంటా రహస్యం అని పదే పదే ఆలోచిస్తూ ఉంటుంది. కానీ రాజమండ్రికి ఎందుకు వెళ్ళిందో తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదేమో అని అనిపిస్తుంది. అసలు ఏ విషయం అయి ఉంటుంది? ఇది దేనికి సంకేతమని అనుకోవాలి? లేదంటే సాక్ష్యం నా పక్కనే ఉన్నా కూడా నేను తెలుసుకోలేకపోతున్నానా? అసలు ఏం జరుగుతుంది అని పదే పదే అపూర్వ ఆలోచిస్తుంది. అంతలో మీరా వస్తుంది. ఏంటి వదినా, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు మీరా, నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు వదినా. ఆ రోజు అది వచ్చింది కదా ఆ గయ్యాడిది. హా అవును వదినా, తను మా ఆయన్ని తనని కలపాలని చూస్తుంది కదా, తనే కదా. తను ఎక్కడికో వెళ్ళింది, కానీ ఆ కుటుంబానికి ఈ అమ్మాయికి ఏదో సంబంధం ఉందని అనిపిస్తుంది. అవును వదిన, ఆయన్ని అడిగితే మాత్రం అసలు తను ఎవరో తెలియదని అంటున్నారు. ఏంటి మీరా, ఏం చెప్తున్నావు? తెలియందే ఈ ఇంటికి వచ్చి ఇద్దరిని కలుపుతానని ఛాలెంజ్ చేస్తుందా? అదే నేను కూడా పదే పదే అంటుంటే కూడా నాకు తనెవరో తెలీదు, అసలు తన మొహం కూడా నేను ఇంతవరకు చూడలేదు అని గట్టిగా అనేసి వెళ్ళిపోయారు వదిన. ఆయన అలా వెళ్ళారంటే ఖచ్చితంగా ఆయన తనతో మాట్లాడి ఉండరేమో, లేదంటే నేను తప్పుగా ఏమైనా అర్థం చేసుకున్నానా వదిన? తప్పుగా నువ్వు అర్థం చేసుకోలేదు, కానీ ఎక్కడో ఏదో జరుగుతుంది. మనం అసలైన పాయింట్ని మిస్ చేస్తున్నామేమో అని అనిపిస్తుంది. ఏమో వదిన, నాకు ఇవేవీ తెలీదు, కానీ నన్ను మా ఆయన్ని మాత్రం విడదీయాలని చూస్తున్న ఆ భూమికి మాత్రం ఖచ్చితంగా నువ్వు పనిష్మెంట్ ఇచ్చి తీరాల్సిందే. ఇస్తాను, అతి త్వరలో ఆ తరుణం కూడా వస్తుంది, ఖచ్చితంగా ఇవ్వాలి కదా అని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అపూర్వ వెళ్ళి పడుకుంటుంది. గాలి బాగా వీస్తూ ఉంటుంది. అంతలో అపూర్వ వెంటనే కళ్ళు తెరుస్తుంది. అలా కళ్ళు తెరవగానే శోభని చూసి అపూర్వ షాక్ అయిపోతుంది. షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది.
నువ్వు నువ్వు చనిపోయావు కదా, మళ్ళీ నా ముందు ఎలా కనిపిస్తున్నావు? నేను చనిపోయాను, కానీ నా చావుకు కారణం నువ్వే కదా. అందుకే పొగ ప్రతీకారం తీర్చుకుందామని మళ్ళీ వచ్చాను. ఏంటేంటి ఇప్పుడు పగ ప్రతీకారం తీర్చుకుంటావా? నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. వెళ్తావా లేదంటే ఆయన్ని పిలవమంటావా? ఆయన ఆయన అని నీకు ఇప్పుడు అనిపిస్తుందా? నీకంటే ముందు తను మా ఆయనే. నన్ను చంపేసి నా స్థానంలో నువ్వు వెళ్ళడానికి నీకు సిగ్గుగా లేదా? నాకెందుకు సిగ్గు? అయినా నేను బావని ప్రేమించాను, అందుకే బావతో ఉండాలని నిర్ణయం తీసుకున్నాను. అంటే నీ రక్తాన్ని నువ్వు చంపుకోవాలని అనుకుంటావా? అవసరమైతే ఇంకేదైనా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అందుకే నిన్ను కూడా పైలోకానికి నాతో పాటు తీసుకెళ్దామని వచ్చాను అని విధంగా అంటూ అపూర్వ గొంతు పట్టుకోగానే వదులు, నన్ను వదులు, నన్ను చంపాలని చూడకు అని అపూర్వ అంటూ ఉంటుంది. అంతలో ఒక్కసారిగా అపూర్వ కళ్ళు తెరిచి చూసేసరికి ఇక అక్కడ ఎవరూ కనిపించరు. పక్కన శరత్చంద్ర పడుకొని ఉంటారు. అంతలో శరత్చంద్ర లేచి, ఏమైంది అపూర్వ, ఏం జరిగింది? ఏం లేదు బావా, ఏదో పీడకల. సరే ఈ వాటర్ తాగు అని అంటూ వాటర్ ఇవ్వగానే ఆ వాటర్ని తాగుతూ ఉంటుంది. ఎందుకో నాకు ఇలా అనిపించింది, అసలు నాకు ఆ కల ఎందుకు వచ్చింది, అసలు ఏం జరుగుతుంది అని మనసులో అనుకుంటూ బిత్తరబోయి చూస్తూ ఉంటుంది. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఏం జరుగుతుంది ఏంటి అనేది మళ్ళీ నేను అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.